స్వర్గం విశిష్టత కార్తీక మాసం ప్రారంభదినమైన శుక్ల పాడ్యమి నుండి ప్రతిరోజు కార్తీక దీపారాధన చేసి కార్తీక మాసం ఆఖరి రోజు అనగా మార్గశిర శుక్ల పాడ్యమి గడియలలో చేయు దీపారాధనను పోలిస్వర్గం దీపారాధన అందరు ఇందుకు సంబంధించిన ఇతిహాసము పూర్వం వారణాసి ప్రాంతంలోని నగరంలో రజకమ్మ అనబడే రజక చాకలి శ్రీ ఉండేది ఆమెకు ఏడుగురు కుమారులు వారందరికీ వివాహాలయ్యాయి ఆఖరి కోడలు దైవభక్తి కలిగి పెద్దల పట్ల గౌరవంగా ఉండేది ఇంటిలోని వారంతా పూజలు చేసేవారు కానీ ఏకాగ్రత భక్తి ఉండేవి కావు ఆఖరి కోడలు పోలమ్మ ఎవరికీ తన వల్ల ఏ విధమైన ఇబ్బంది రాకుండా పనులన్నీ తానే చేస్తూ వినయంగా ఉండేది కార్తీక మాసం వచ్చిన నాటి నుండి అత్తా కోడళ్ళు అంతా నదీ స్థానానికి వెళ్ళేవారు పోలమ్మకు మాత్రం పనులు అప్పచెప్పి ఇంటి వద్దే వదిలేశారు పోలమ్మ ఇంటి దగ్గరే స్నానం చేసి పెరటిలోని పత్తిని తెచ్చి వత్తి చేసి వెన్నతో దీపారాధన చేసేది భగవత్నామ పారాయణం చేసుకుంటూ ఉండేది పోలమ్మకు ఆయుర్ధాయం తీరింది సునాయాస మరణం కలిగింది విష్ణుదూతలు విమానంలో వచ్చి పోలమ్మను విమానంలో ఎక్కించుకొని స్వర్గానికి తీసుకువెడుతూ ఉన్నారు నదీస్నానం చేస్తున్న వారంతా చూసి పోలి స్వర్గానికి వెడుతున్నదని కేకలు వేశారు ఆ కేకలు విన్న అత్తా తోటి కోడళ్ళు తమ అజ్ఞానాన్ని విచారించారు శరీరంతో విష్ణు సాహిధ్యం పొందడం పోలి చేసుకున్న సుకృత ఫలమని ప్రశంసించారు నాటి నుండి కార్తీక బహుళ అమావాస్య పోలి స్వర్గానికి వెళ్ళిన రోజుగా ప్రశస్తమయ్యింది